అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా పేదవాడికి వైద్యం చేయలేము అనేటువంటి బోర్డులు పెట్టినాయంటే ఎవరి వైఫల్యం ఈ వైఫల్యం అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందేమో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఎక్కువ చేశారో దానికన్నా మేము ఎక్కువ చేస్తాం అనేటువంటిది మాటలు మాత్రం బాగా చెప్పగలిగిన పరిస్థితి గతంలో మనం చూసాం. ఈ రోజున పేదవాడికి ఆరోగ్యం అందక ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము వైద్యం చేయలేం బాబోయ్ అనేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో వచ్చింది అని అంటే కూటమి ప్రభుత్వం పేదలకు కూడా కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి మీ పాలనలో అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనం ఇవన్నీ లెక్కలు చూసుకుంటే గతంలో 2014 టు